ఇంకా ఇక్కడంతా కింద బాల్కనీలో చిన్న చిన్న మొక్కలు ఇప్పుడిప్పుడే వేసాను కదా, కొద్ది రోజులు అయితే కానీ మనకు గ్రోత్ కనబడుతుంటుంది. అట్లా వేసుకున్నాను. నాకు ఇష్టము ఇలా ఎప్పుడు పచ్చగా ఉండాలని. ఇంకా చాలా కుండీలు తెప్పించాను, చిన్న చిన్నవి అలా పెట్టేద్దామని. ఇక్కడొకటి, ఇక్కడొకటి హమ్మింగ్ బర్డ్స్ని welcome చేసే మొక్క ఇగో ఇక్కడ ఒకటి ఉంది. దాని పేరు ఏంటో నాకు గుర్తులేదు, కాకపోతే అది. ఇంకా ఇక్కడ అదిగో మెంతి గింజలు చేశాను. మెంతి గింజలు వచ్చినాయి, మెంతి మొక్కలు వచ్చినాయి. ఆ పక్కన కార్నర్లో ఒకలాంటి మళ్ళీ దాని పేరు ఏదో చెప్పాడు, క్రీపర్ లాగా వస్తుందంట. ఇంక ఇవన్నీ చూసారా, మెట్లు ఎక్కుతుంటే పెట్టుకున్నాను. ఒకటే మొక్క తెచ్చాను, ఒకటా రెండు తెచ్చాను. వాటిలలో విడదీస్తే చాలా మొక్కలు వచ్చేసినాయి నాకు. ఓకేనా. నేను కాలనీలో ఉన్నప్పుడు కూడా చాలా మొక్కలు పెంచుకున్నా. ఓకే, సిరి లోపల ఉంది, డోర్ పెట్టింది. కిందికి వెళ్ళామా మనం? ఓకే చూడండి, ఇప్పుడు చిన్నగానే కనిపిస్తాయి, కాకపోతే కొద్ది రోజులైతే పెద్దగా అయ్యి. ఇందులో కూడా కొత్తిమీర అలకైనా వస్తుంది. కొత్తిమీర కూడా అది కొత్తిమీర వస్తుంది, కొత్తిమీరలు వస్తున్నాయి. పుదీనా గోంగూర వేసాను. అవి కింద నాటాలి కొత్తిమీర, అది పుదీనా వాటర్ ఎక్కువ ఉన్న చోట పెడితే చాలా వస్తాయి. చూసారా, అరటి, మందారాలు. ఇంకా కొంచెం టైం పడుతుంది మనకు మొక్కలు మంచిగా కనబడడానికి. చూసారా పువ్వులు. అలా సన్నజాజి తాడు కట్టాము, సన్నజాజి పువ్వులు వస్తే చాలా బాగుంటాయి. తామర మొక్కలు వేసాను. ఇవన్నీ పైకి వెళ్తాయి. అక్కడ ఈశాన్యమని ఒక చిన్న తులసి మొక్క పెట్టాను. ఇందులో రెండు చేపలు ఉండాలి, మరి కనబడట్లేదు. అవి ఎక్కడ దాక్కున్నాయో. ఉన్నాయా? ఉన్నాయి ఉన్నాయి, కనబడుతున్నాయా? రెండు చేపలు, రెండంటే రెండే. వినాయకుడిని ఇందులోనే కదా నిమజ్జనం చేశాను, అవి దాక్కున్నాయి. ఇదిగో చూసారా, కనబడుతుందా ఫిష్?
మనకు అక్వేరియంలో కనబడ్డట్టుగా కనబడదు, ఆకుల చాటుకు వెళ్ళిపోతుంది. అది కనబడుతుందా? రెండు ఫిష్లు వేశాను, ఎందుకంటే అందులో ఉన్నటువంటి పురుగులు తినేస్తాయి. స్నేక్ ప్లాంట్ చాలా అయింది. ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉంది, ఇది కూడా పైకే షిఫ్ట్ చేస్తా టైం చూసి. పైన అయితే ఇంకా బాగుంటుంది. మొన్ననే మందులు కొట్టించాను మొక్కలకి. కొత్తగా కొంచెం గోడ పెంచాము, మట్టి అంతా బయటకు వస్తుందని. చూసారా? ఇప్పుడు ఏంటంటే మనకు పెద్దగా కనిపించదు, ఒక్క సంవత్సరం గడిస్తే కానీ గార్డెన్ ఎట్లా ఉంది ఏంటి అనేది బాగా వస్తాయి. ఆ మూలకు కూడా ఒక మందార వస్తుంది పువ్వు. తమలపాకు ఇవన్నీ ఇదివరకు మీకు ఒకసారి చూపించాను. కొన్ని మొక్కలు ఏంటంటే గ్రోత్ రావాలి, వస్తే కానీ మనకు లుక్ కనపడదు. ఇది మాండవిల్ల అంట, ఎల్లో కలర్ రోజ్ ప్లాంట్. ఇక్కడ మందార, ఇంకోటి ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టాను. ఈ ఉయ్యాలకి దీనికి అల్లుకుంటుంది అన్న ఉద్దేశంగా ఇక్కడ పెట్టాను. అక్కడ ఒకటి పెట్టాను, పైకి వెళ్ళిపోద్ది, అందంగా కనపడుతుంది. కుండీల కింద ట్రీలు తెప్పించాలి, కొంచెం ఇదిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, కాసేపు ఉయ్యాల ఊగి వెళ్తా, ఓకేనా?